నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఫోర్డ్ EcoSport 2015 ending 16 registration తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ టీఎస్ వెహికల్ అండి, ఆంధ్రప్రదేశ్ వరకు పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మీకు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోను మేము చేయించే బాధ్యత అండి. లోన్ కూడా చేయిస్తాం మీకు. సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా వచ్చేసి మీకు 4 నుంచి 450 వరకు వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి titanium వెహికల్ అండి, EcoSport titanium. మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, డీజిల్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ వస్తుందండి. ఇంకా వచ్చేసి మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని గురించి మొత్తం టోటల్ డీటెయిల్స్ చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు అలాయ్ వీలు, రైట్ సైడ్ చూసుకోవచ్చు, టైర్లు కూడా చూసుకోవచ్చు, సీల్ టైర్లు ఉన్నాయి చూసుకోవచ్చు, టాప్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, ఇది లెఫ్ట్ సైడ్. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉన్నది చూసుకోవచ్చు, ఇది ఒక్కడ తప్ప ఇదంతా నీట్గానే ఉన్నది. ఇది సెంటర్ లాకు చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. పవర్ విండో, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డోరు.
ఇది డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్ట్మెంటు వచ్చి driver air bag, manual speed gear box, AC, auto climate AC, push start button చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్, రూపు కూడా చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంట్, ఇది mirror adjustment. Okay friends, vehicle చూసిరు కదా. వెహికల్ వచ్చేసి 2015 16 రిజిస్ట్రేషన్. మీకు వచ్చేసి లోన్ కూడా 4 నుంచి 4,50,000 వరకు లోన్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి titanium వెహికల్. మీకు వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, మీకు ఆడియో కంట్రోల్ వస్తుంది. ఇంకా పోతే టైర్లు కూడా కొత్త టైర్లే ఉన్నాయండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి, ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి. వెహికల్ మీకు నచ్చితేనే తీసుకోర్రి. లోను మీకు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేము చేయిస్తామండి. మేము ప్రతి వీడియోలో చెప్తున్నాము లోన్ చేయిస్తామని చెప్పని. మీకు దీనికి కూడా లోన్ అవుతుందండి. ఇది వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తాం మా ఛానల్లో పెట్టి. ఇంకా మా దగ్గర ఒక 30 నుంచి 40 దాకా వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా మా దగ్గర లేకున్నా కూడా మేము తెప్పించిస్తామండి. MANOJ CARS అండి మాది. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే లొకేషన్, మా అడ్రస్ టోటల్గా వస్తుందండి. మీకు మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. kazipet railway స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS kazipet అని కొడితే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు లోన్ కూడా చేయించే బాధ్యత మాదండి. మీరు సివిల్ బరాబర్ ఉంటే, సివిల్ లేకపోతే మాత్రం లోన్ కావాలంటే కాదండి. ఈ వెహికల్ వచ్చేసి టీఎస్ వెహికల్, మీకు లోన్ అవైలబుల్ ఉందండి. ఇది 2015 16 రిజిస్ట్రేషను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వారికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మీరు చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేస్తారు, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతలేరు. పెట్టక అన్న ఈ బండి ఉన్నదా అని చెప్పి అడిగితే, అరే అది పోయిందా అని చెప్పానంటే, అరే ఎట్లా అయినా మాకు మెసేజ్ కూడా రాలేదంటే, అరే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆల్ బెల్ బటన్ ఆన్ చేసి పెడితేనే మెసేజ్ అన్నది వస్తుంది. అట్లా చాలామంది దాదాపు ఒక 20-30 మంది ఈ నెలలో అయితే ఒక 10-15 మంది అయితే వచ్చిపోయారు ఉట్టిగా అట్లా అన్న మాకు ఈ బండి కానీ ఉండే పోయిందా పోయిందా అని చెప్పారు. అట్లా అని చెప్పని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాడు కరెక్టే, కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి, ఎందుకంటే మేము పెట్టిన వీడియో ప్రతి వీడియో మీకు అప్డేట్ కావాలని చెప్పాలంటే మీకు మెసేజ్ రావాలని చెప్పంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. అట్లయితేనే మీకు మా వీడియోలన్నీ ప్రతిరోజు ఏ వీడియో పెట్టినా కూడా అప్డేట్ అవుతుంది. అందుకని చెప్పని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరి. ఈ వెహికల్ మాత్రం 2015, 16 రిజిస్ట్రేషను. మీకు లోన్ కూడా 4,50,000 వరకు లోన్ కూడా అవుతుందండి, మీ సిబిల్ బరాబర్ ఉంటే. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. ఈకో స్పోర్ట్లు బిల్డ్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి, మస్తు ఉంటుంది బండి మాత్రం. బండి బాగున్నది. మరి మీరు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.